కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు బడ్జెట్లో ప్రజల్ని నారా చంద్రబాబు నాయుడు మోసం చేసిన తీరు తేటతెల్లమైంది. పరనింద ఆత్మస్థుతితో తొమ్మిది నెలలుగా సరిపెడుతున్నారు. సూపర్ సిక్స్ హామీలు అమలు సంగతి ఏంటని ప్రశ్నిస్తే కూటమి నేతల నోటి నుంచి సమాధానం రావడం లేదు. పైగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని నమ్మించారు. ఏటా పద్దెనిమిది వేల చొప్పున ఇవ్వాల్సి ఉంది కానీ దీనికి బడ్జెట్లో కేటాయింపులు లేకుండా మోసం చేశారు. జనాన్ని ఎలా నమ్మించాలో చంద్రబాబుకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదని, అందుకే సరిగా ప్రజల బలహీనత మీద వ్యాపారం చేస్తూ బతికేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు బడ్జెట్లో ప్రజల్ని నారా చంద్రబాబు నాయుడు మోసం చేసిన తీరు తేటతెల్లమైంది. పరనింద ఆత్మస్థుతితో తొమ్మిది నెలలుగా సరిపెడుతున్నారు. సూపర్ సిక్స్ హామీలు అమలు సంగతి ఏంటని ప్రశ్నిస్తే కూటమి నేతల నోటి నుంచి సమాధానం రావడం లేదు. పైగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని నమ్మించారు. ఏటా పద్దెనిమిది వేల చొప్పున ఇవ్వాల్సి ఉంది కానీ దీనికి బడ్జెట్లో కేటాయింపులు లేకుండా మోసం చేశారు. జనాన్ని ఎలా నమ్మించాలో చంద్రబాబుకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదని, అందుకే సరిగా ప్రజల బలహీనత మీద వ్యాపారం చేస్తూ బతికేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు బడ్జెట్లో ప్రజల్ని నారా చంద్రబాబు నాయుడు మోసం చేసిన తీరు తేటతెల్లమైంది. పరనింద ఆత్మస్థుతితో తొమ్మిది నెలలుగా సరిపెడుతున్నారు. సూపర్ సిక్స్ హామీలు అమలు సంగతి ఏంటని ప్రశ్నిస్తే కూటమి నేతల నోటి నుంచి సమాధానం రావడం లేదు. పైగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని నమ్మించారు. ఏటా పద్దెనిమిది వేల చొప్పున ఇవ్వాల్సి ఉంది కానీ దీనికి బడ్జెట్లో కేటాయింపులు లేకుండా మోసం చేశారు. జనాన్ని ఎలా నమ్మించాలో చంద్రబాబుకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదని.